నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పిన విషయాలన్నింటి కూడా ప్రజలకు విదితమే. మరి ఈ కూటమి ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే వారు చెప్పిన విషయాల మీద మీరు డిబేట్కి వచ్చో లేకపోతే మీరు ఒక ప్రెస్ మీట్ ఇచ్చో ఆ రిపోర్ట్ల గురించి మీరు చెప్పగలిగితే చాలా సంతోషించే వాళ్ళము. వారు ఏదైతే నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుకుంటాను, బయటకు వస్తే నేను హిందువును, ముస్లింను, సిక్కును అని చెప్పారో ఆ మాటలను సైతం వక్రీకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు వెకిలి నవ్వులు నవ్వుతూ నిన్న మాట్లాడడం చూసాము. ఏమండి, ఒక క్రిస్టియన్ అయితే గుళ్ళకు వెళ్ళకూడదా? మరి చంద్రబాబు నాయుడు గారు ఒక హిందూ అయ్యండి క్రిస్టియన్ చర్చిలకి, ముస్లిం మసీదులకి ఎట్లా వెళ్తున్నారు? ఈ విధమైన మత సామరస్యాలు తీసుకొచ్చి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇంకా ఏం బాగుకుందాం అనుకుంటున్నారు? ప్రజలకి మీరు చేసినటువంటి వాగ్దానాన్ని ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా విజయవాడ వరదలు కావచ్చు, హాస్టల్లో కెమెరాలు పెట్టి మహిళల్ని చిత్రీకరించడం కావచ్చు, ఇటువంటి ఎన్నో విషయాలు, హత్యలు, చిన్న పిల్లల్ని 6 సంవత్సరాల పిల్లని రేప్ చేసి హత్య చేసి ముక్కలు చేసి పడేస్తే మీకు సిగ్గు లేకుండా ఇంతవరకు ఎవరు చేశారనేది కూడా ట్రేస్ చేయలేనటువంటి క్షమించరాని ప్రభుత్వం మీది. ఇటువంటి సంగతులన్నీ పక్కకు నెట్టడానికి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు ముందుకొచ్చి ఈ విధంగా ప్రజల మధ్యలో చిచ్చు రేపుతున్నారు. కానీ మీరు వేస్తున్నటువంటి కుయుక్తులు లేవు, ప్రజల ముందు పారవు. మరి ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని నిరంతరం తలుచుకుంటూ ఇవాళ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరులో పెద్ద ఎత్తున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అన్నారో మీది కాదండి ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది మీరు కాదు. మీరు చేస్తున్నటువంటి పాపాలని ప్రజలకి మీరు చేస్తున్నటువంటి ఇటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి నుంచి విముక్తి కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ పాప విముక్తులు చేయాలని మేము ఇవాళ దీక్ష చేసి మేము ఇవాళ వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించడం జరిగింది. మరి ఇకనైనా ఇటువంటి దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే ఇటువంటి ధర్నాలను పక్కన పెట్టి ప్రజలకు ఏం చేయాలా అనేది ఆలోచించి ముందుకెళ్తే బాగుంటుందని, ఇక మీదట ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దీన్ని ఇంతకు మించి ఏదైనా ఒక మాట మాట్లాడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చూస్తూ ఊరుకోవని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు గత 5 ఏళ్ళుగా.